మేం ప్రమోషన్ కోసం వంద కోట్లు ఖర్చు చేస్తున్నాం, రెండు వందల కోట్లు ఖర్చు చేస్తున్నామంటూ లెక్కలు చెబుతున్నారు ఈ రోజుల్లో నిర్మాతలు. కానీ పైసా ఖర్చు లేకుండా కొన్ని సినిమాలకు అద్రిపోయే ప్రమోషన్ జరుగుతుంది. పైగా ట్రెండింగ్లోనూ ఉంటున్నాయి. మరీ ముఖ్యంగా ఓ హీరో ఈ ప్రమోషన్లో ట్రెండ్ సెట్ చేస్తున్నాడు.
సంక్రాంతికి వస్తున్న సినిమాల లిస్టులో ప్రమోషన్ పరంగా అందరికంటే రెండడుగులు ముందే ఉన్న సినిమా అనగనగా ఒకరాజు. ఈ చిత్ర ప్రమోషన్స్ దగ్గరుండి చూసుకోవడం కాదు, చేసుకుంటున్నారు హీరో నవీన్ పొలిశెట్టి. నిర్మాతకు పైసా ఖర్చు లేకుండా తన మార్కు ప్రమోషన్స్తో సినిమాకు ఫ్రీ పబ్లిసిటీ చేసి పెడుతున్నారు ఈ హీరో. ఆ మధ్య సంక్రాంతికి వస్తున్నాం సినిమా కోసం ఎలాగైతే అనిల్ రావిపూడి తన మార్కు ప్రమోషన్స్ చేసి సంక్రాంతికి తన సినిమాను జనాల్లోకి తీసుకెళ్లారో, ఇప్పుడు నవీన్ కూడా ఇదే చేస్తున్నారు. విడుదలకు మూడేళ్ల ముందే టీజర్ విడుదల చేశారు. తాజాగా మీనాక్షి చౌదరితో చేయించిన ప్రమోషనల్ వీడియో వైరల్ అవుతుంది. జాతిరత్నాలు తర్వాత మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టిలో నటించారు నవీన్. కాకపోతే అనుష్క కారణంగా ఈయనకు కోరుకున్న గుర్తింపు రాలేదు. దాంతో అనగనగా ఒకరాజుపై ఫోకస్ చేశారు ఈ హీరో. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు మారి దర్శకుడు. జనవరి పద్నాలుగున రానుంది ఈ చిత్రం. మరి ఈ ప్రమోషన్స్ సినిమాకు ఎంతవరకు హెల్ప్ అవుతాయో చూడాలి.